ముప్పై ఆరు, వైసీపీకి ముప్పై తొమ్మిది. సుధాకర్ టాక్స్ కూటమి నూట ముప్పై, వైసీపీ నలభై ఐదు. పీపుల్స్ రైట్ కూటమి నూట ముప్పై ఒకటి, వైసీపీ నలభై నాలుగు. పీపుల్ పల్స్ కూటమి నూట నలభై ఒకటి, వైసీపీ ముప్పై నాలుగు. పీపుల్స్ ఒపీనియన్ నూట ముప్పై మూడు కూటమికిస్తే నలభై రెండు వైసీపీకి. ఆల్ ఇండియా పీపుల్స్ సర్వే నూట నలభై రెండు కూటమికిస్తే ముప్పై మూడు వైసీపీకి. ఫ్యాక్ట్స్ అబౌట్ ఏపీ నూట నలభై ఏడు కూటమికిస్తే ఇరవై ఎనిమిది వైసీపీకి. పవర్ తెలుగు టీవీ నూట నలభై మూడు కూటమికిస్తే ముప్పై రెండు వైసీపీకి ఇస్తున్నారు. అలాగే ఓపెన్ టాక్ నూట యాభై రెండు కూటమికిస్తే పదకొండు మాత్రమే వైసీపీకి ఇచ్చారు. ఇక థింక్ అండ్ ఓట్ నూట యాభై రెండు కూటమికి ఇస్తే ముప్పై మూడు మాత్రమే వైసీపీకి ఇస్తున్నారు. పీపుల్స్ మీడియా నూట యాభై రెండు కూటమికి నలభై వైసీపీకి. న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగు నూట యాభై రెండు కూటమికి ఇస్తే నలభై ఆరు వైసీపీకి. ఏపీ పాలిటిక్స్ నూట యాభై రెండు కూటమికి నలభై తొమ్మిది వైసీపీకి. ఇంకా చాలా సంస్థలు ఉన్నాయి. రేస్ అనే సర్వే సంస్థ నూట పదిహేడు నుంచి నూట ఇరవై ఎనిమిది వైసీపీకి ఇస్తే నలభై ఎనిమిది నుంచి యాభై ఎనిమిది మాత్రమే కూటమికి ఇస్తే, ఆత్మసాక్షి తొంభై ఎనిమిది నుంచి నూట పదహారు వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, తెలుగు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందంటే కూటమికి యాభై తొమ్మిది నుంచి డెబ్బై ఏడు. అలాగే ఆరా కూడా తొంభై నాలుగు నుంచి నూట మూడు వైసీపీకి ఇస్తున్నారు. డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒకటి మాత్రమే కూటమికి ఇస్తున్న సర్వే చెప్తున్నాయి. అంటే సుమారుగా ఒక ఎనిమిది వరకు సర్వే సంస్థల ఎగ్జిట్ పోల్స్ వైఎస్ఆర్సీపీ తిరిగి అధికారంలోకి వచ్చే అవకాశం గురించి చెప్తూ ఉంటే, ఇక లోక్సభకు సంబంధించి తెలుగుదేశం పార్టీ కూటమికి పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వస్తాయని ఇండియా టీవీ చెప్తూ ఉంది. రైజ్ అనే సంస్థ పదిహేడు నుంచి ఇరవై కూటమికి పార్లమెంట్ గెలుస్తుందని చెప్తూ ఉంది. పైనీర్ ఇరవై వస్తాయి కూటమికి అని చెప్తూ ఉంటే, పీపుల్స్ పల్స్ పదిహేడు నుంచి పంతొమ్మిది, కేకే సర్వీస్ ఇరవై ఐదు, ఇండియా న్యూస్ పద్దెనిమిది, ఏబీపీ సి ఓటర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు కూటమికి, న్యూస్ ఎయిటీన్ పంతొమ్మిది నుంచి ఇరవై రెండు, సిఎన్ఎక్స్ పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి. ఇక వైకాపీ ఇండియా టీవీ వైసీపీకి మూడు నుంచి ఐదు, చాణక్య స్ట్రాటజీస్ ఆరు నుంచి ఏడు, అలాగే ఇండియా న్యూస్ ఏడు ఎంపీ సీట్లు వస్తాయనే అంచనా. ఏబీపీ సి ఓటర్ సున్నా నుంచి నాలుగు వైసీపీకి ఇస్తున్నారు ఎగ్జిట్ పోల్స్లో. ఇక సిఎన్ఎక్స్ మూడు నుంచి ఐదు మాత్రమే ఇచ్చారు. రైట్ జ్యోత్స్న గారు, మీ opinion on this numbers.
Rishi గారు, మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలకి, ప్రేక్షకులకి అందరికీ నా నమస్కారాలు.
నమస్కారం అండి.
సర్వే ఏదైనా ఖచ్చితంగా కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పేస్తున్నాయి కదండి. సరే, అంటే దీనికి ఒక అండర్స్టాండింగ్ మనం తెచ్చుకోవాలి రిషి గారు. అసలు దీనికి కారణాలు ఏంటి మొదటిది, అండ్ ఆల్సో ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల దరిమెల అసలు ఇలాంటి ఒక ఒక రిజల్ట్ ఎందుకు వస్తుంది అనేటువంటిది కూడా ప్రాబబ్లీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ అయితే ఒకసారి గమనించుకోవాలి. ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఎగ్జిట్ పోల్స్ సరే మీరు ఎన్నో ఏళ్ళ నుంచి చూస్తున్నారు, మనము చూస్తున్నాం. The point is అసలు ఏ ఏ దీని మీద అంటే సైంటిఫిక్ గా ఏ ఏ సర్వే సంస్థలు చేశాయి, what are the అంటే ఏ మెథడాలజీ ప్రకారంగా చేసాయి, రీపోల్ అయినా సరే, పోస్ట్ పోల్ అయినా సరే, ఎగ్జిట్ పోల్స్ అయినా సరే.
అవును.
So there is a scientific methodology దాన్ని చేయడానికి. ఏదో గుడ్డది చేలోబడ్డట్టు మీరో సర్వే, నేనో సర్వే, ఇంకోలో సర్వే ఇస్తే కాదండి. సో అలా కనుక మనం తీసుకుంటే ఓవరాల్ గా తీసుకున్నా సరే, అటు జాతీయ మీడియా సంస్థలు ఇచ్చినటువంటి సర్వేలు కావచ్చు, లోకల్ మీడియా సంస్థలు ఇచ్చినటువంటి సర్వేలు కావచ్చు, ఏవైతే కొన్ని అథెంటికేటెడ్ సంస్థలు ఇచ్చినటువంటి సర్వే కావచ్చు, మోస్ట్ ఆఫ్ దెమ్ అంటే అందులో మాక్సిమం గా నేను నేను కంప్లీట్ గా అన్ని అని చెప్పట్లేదు, because మీరు ఇప్పుడు కొన్ని చెప్పున్నారు కాబట్టి రిషి గారు.
అవును.
సో నేనేమంటున్నా అంటే మాక్సిమం గా అందరూ కూడా కూటమిదే అధికారం అనేటువంటి చాలా క్లియర్ గా చెప్తా ఉన్నారు. దానికి కారణాలు కూడా అంటే when they do that survey also, pre poll కానీ పోస్ట్ పోల్ కానీ చేసినప్పుడు కూడా వాళ్ళు దానికి కొన్ని కొన్ని రీజన్స్ కూడా ఇచ్చారు రిషి గారు. ఏదైతే నిరుద్యోగం గురించి అంశం ఉందో, లేకపోతే శాంతి భద్రతలకు సంబంధించినటువంటి ఒక సమస్య ఉందో, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చరల్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అంశం ఉందో, లేదా మద్యం విషయం కావచ్చు, గంజాయి విషయం కావచ్చు, లాట్ ఆఫ్ ఫ్యాక్టర్స్. అంటే ఏదో మనం ఒక ఒక ఫ్యాక్టర్ తీసుకొని అయిపోయింది అని అనుకోవడానికి లేదు. అన్నిటికన్నా పెద్ద ఫ్యాక్టర్ ఏది అంటే ఒక ఎకనామిక్ మిస్మేనేజ్మెంట్ ఏదైతే రాష్ట్రంలో జరిగిందో, రాష్ట్ర ఖజానాతోటి జరిగిందో, ఇలాంటి కొన్ని ఆస్పెక్ట్స్ మాత్రం ఖచ్చితంగా ఇవాళ రోజున ఒక ఇంపాక్ట్ చూపించాయి. ఇక్కడ I think ఒక విషయం గత కొన్ని రోజులుగా నేను కంటిన్యూస్ గా వింటున్నాను రిషి గారు, ఏదైతే మహిళా ఓటర్లకు సంబంధించినటువంటి అంశం ఉంది, మా మాకే పడ్డాయి మహిళా ఓటర్లకు సంబంధించినటువంటి ఓట్లు అని అధికారంలో ఉన్నటువంటి పార్టీ కంటిన్యూస్ గా చాలా డిబేట్స్ లో, ఇప్పుడు రవిచంద్రారెడ్డి గారితో I think this the first debate I'm doing in this time frame.
అవును. Okay.
కాకపోతే చాలా డిబేట్స్ లో వాళ్ళ వాళ్ళ పార్టీ నుంచి రిప్రజెంట్ చేసే వాళ్ళు అంటే కొంత కొంత డిమీనింగ్ గా కూడా మాట్లాడారండి. ఎలా అంటే ఆ ఏముంది మేము డబ్బులు వేస్తున్నాం వాళ్ళ ఓట్లు మాకే పడతాయి, మేము సంక్షేమ పథకాలు ఇచ్చేస్తున్నాం వాళ్ళ ఓట్లు మాకే పడతాయి అనేటువంటి ఒక కాన్సెప్ట్ లో వాళ్ళు చాలా వెళ్ళినటువంటి సందర్భాలు చూసాం రిషి గారు. బట్ the point is ఇవాళ మహిళా ఓటర్లే కీలకంగా మారారు రాష్ట్రంలో.
ఓకే.
వాళ్ళకి ఏదైతే అన్యాయం జరిగిందో ఐదు సంవత్సరాల్లో, ఏ రకంగా అయితే ప్రతి కుటుంబం మీద ఒక భారం వేశారో ఈ ప్రభుత్వం, వాటన్నిటి ఇంపాక్టే ఇవాళ మనం ఓట్ల రూపంలో చూసాం. సో డెఫినెట్ గా వాళ్ళు చెప్పినట్టుగా నేను అదే చెప్తున్నానండి, మహిళా ఓటర్లు కీలకంగా మారారు. వాళ్ళ ఇచ్చినటువంటి మ్యాండేట్ అనేటువంటి చాలా చాలా స్ట్రాంగ్ మ్యాండేట్ ఇచ్చారు రిషి గారు.
ఓకే.
మహిళలు, యువత, ఈ రెండు సెక్టర్స్ కి సంబంధించినటువంటి ఈ రెండు వర్గాలు I think most influential voters అంటాను చూసారా ఈసారి, ఇంపాక్ట్ఫుల్ అండ్ ఇన్ఫ్లుయెన్షియల్ ఓటర్స్ అంటే ఈ రెండు వర్గాలండి.
ఓకే,
ఎందుకంటే ఈ రెండు వర్గాలే అత్యంత బాధింపబడిన, అత్యంత వేధింపబడినటువంటి వర్గాలు. అండ్ ఒక్కసారి రిషి గారు, I think అంటే ఇది నా పర్సనల్ ఒపీనియన్ అండి, నాకు తెలిసి తొంభై నాలుగులో అనుకుంటా అండి, if if I'm quoting it correctly Rishi గారు, తొంభై నాలుగులో అనుకుంటా అప్పుడు అధికారం కోల్పోయినటువంటి కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఎన్నికల్లో అనుకుంటా మాకు కమ్యూనిస్టులతో పొత్తుంటే వాళ్ళకన్నా కూడా తక్కువ సీట్లు వచ్చాయండి.
చెప్పండి.
If if I'm not wrong, correct me if I'm wrong, but it was in ninety four if I'm not wrong. So అలాంటి పరిస్థితి ఈసారి వైఎస్ఆర్సీపీకి ఎదురవబోతోందేమో అనేటువంటిది నా అంచనా.
ఓ రవిచంద్ర రెడ్డి గారు, క్విక్ రియాక్షన్ మీరు ఇచ్చేస్తే ఒకసారి నేను బొలిశెట్టి గారితో, సామంచి గారితో మాట్లాడతా. క్విక్ రియాక్షన్ అండ్ జ్యోత్స్నా గారి కామెంట్స్.
జ్యోత్స్నా గారికి ఆ, ఏదైతే ఇప్పుడు ఆ తను ఆనందపడుతున్నారో ఇది రెండు రోజులు కంటిన్యూ చేసుకోమని నేను ఖచ్చితంగా చెప్తున్నా. కానీ మేము మా ఆనందంలో ఆల్రెడీ ఉన్నాం. ప్రజలు నమ్మాం, ప్రజలకు ఇచ్చిన మేనిఫెస్టోని దాచిపెట్టలా, దాన్ని వెబ్సైట్ ని తొలగించలా, ప్రతి గడపకి ప్రభుత్వాన్ని తీసుకెళ్ళాం, జన్మభూమి కమిటీల బదులు వాలంటీర్ల వ్యవస్థ ఇచ్చాం, ప్రతి గ్రామంలో వార్డులో సచివాలయాన్ని తీసుకెళ్లి అక్కడే పెట్టాం, రైతులకు రైతు భరోసా ఇచ్చాం, అమ్మఒడి ఇచ్చి ఇల్లిటరసీని దూరం చేయాలనుకున్నాం. నాడు నేడు ద్వారా ఏదైతే స్కూల్స్ కానీ వైద్యశాలలు ఏదైతే హాస్పిటల్స్ కానీ ఆధునీకరించాం, ఇంగ్లీష్ మీడియం చదువు పేదవాళ్ళకి అందించాం, ప్రతి ఒక్క కార్యక్రమంలో సంక్షేమం అభివృద్ధి సమాంతరంగా తీసుకెళ్ళాం.